This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలో బీఆర్కే భవన్లో ఉన్నాము. ఈరోజు మనము బీఆర్కే భవన్లో విజిలెన్స్ కమిషన్ అసిస్టెంట్ సెక్రటరీ సీతారాములు గారి పదవీ విరమణ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చాము. తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లాలోని ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను ఒక ఉపాధ్యాయుడుగా తన జీవితాన్ని ప్రారంభించి వేలాది మంది విద్యార్థులకి అద్భుతమైన విద్యాబోధన చేసి గ్రూప్ 2 ఎగ్జామ్ రాసి రాష్ట్ర ప్రభుత్వంలో ఒక సాధారణ టైపిస్ట్గా తన జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు విజిలెన్స్ కమిషన్ అసిస్టెంట్ సెక్రటరీగా అద్భుతమైన సేవలు అందిస్తున్నారు సీతారాములు గారు. విజిలెన్స్ కమిషన్ అసిస్టెంట్ సెక్రటరీగా ఆయన సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది మనం విజిలెన్స్ కమిషన్ అసిస్టెంట్ సెక్రటరీ సీతారాములు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు చందా సీతారాములు. మాది ఖమ్మం జిల్లా మధిర. నాన్నగారి పేరు గోపాలకృష్ణమూర్తి, అమ్మ పేరు సరోజిని. నాన్నగారు వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాం. ఎగువ మధ్య తరగతి. ఓపిక, అందరి మంచి కోరుకోవటం, ఎవరి పట్ల కోపం తెచ్చుకోకపోవటం, మన ఎమోషన్స్ని మనం కంట్రోల్లో ఉంచుకోవటం, ఇది మా అమ్మ నుంచి నాన్న నుంచి నేర్చుకున్నాను. నా విద్యాభ్యాసం మొత్తం తెలుగు మీడియంలో మధిరలో మా ఊళ్ళోనే 10th, inter, degree మొత్తం కూడా అక్కడే జరిగింది. 10th government high school Madhira, intermediate government junior college Madhira, government degree college Madhira. ఉద్యోగ ప్రస్థానం నేను డిగ్రీ అయిపోయిన తర్వాత బీఈడీ చేశాను నాగార్జున సాగర్లో. తర్వాత ఒక టీచర్గా భద్రాచలం అవతల ఒక 60 కిలోమీటర్స్ అవతల చర్ల మండలంలో నేను ఎస్జిటిగా పనిచేశాను ఒక 3 సంవత్సరాలు. తర్వాత ఒక 3 సంవత్సరాలు కల్లూరు, ఖమ్మం డిస్ట్రిక్ట్, అక్కడ ఒక 3 సంవత్సరాలు టీచర్గా పనిచేశాను. తర్వాత ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా గ్రూప్ 2 ఉద్యోగంలో టైపిస్ట్ కమ్ అసిస్టెంట్గా ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో నా సచివాలయ ఉద్యోగ జీవితాన్ని మొదలుపెట్టాను. నేను 1995లో పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో సచివాలయంలో, ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో చేశాను. తర్వాత హోమ్ డిపార్ట్మెంట్లో చేశాను ఏఎస్ఓగా. తర్వాత నేను ఏఎస్ఓగా చేశాను. తర్వాత సెక్షన్ ఆఫీసర్గా చేశాను. అసిస్టెంట్ సెక్రటరీ టు గవర్నర్గా చేశాను. తర్వాత అసిస్టెంట్ సెక్రటరీ టు విజిలెన్స్ కమిషనర్గా పనిచేస్తూ గత 3.5 సంవత్సరాలుగా చేస్తూ రిటైర్ అవుతున్నాను. నాది మొత్తం 35 సంవత్సరాలు 8 నెలలు అండి. ఒక లైఫ్ సాటిస్ఫాక్షను, జాబ్ సాటిస్ఫాక్షన్తో పదవి విరమణ చేస్తున్నాను. చిన్నప్పుడైతే అడ్వకేట్ కావాలనుకునేవాడిని, కానీ లైఫ్లో త్వరగా సెటిల్ అవ్వాలి అంటే బీఈడీ చేస్తే మనం టీచర్గా త్వరగా సెటిల్ అవ్వచ్చు.
అనే ఉద్దేశంతో నేను బీఈడీ చేసి టీచర్గా జాయిన్ అయ్యాను. ఇంకా తర్వాత ప్రభుత్వ సెక్టార్లోనే, ప్రభుత్వ వ్యవస్థలోనే కొనసాగుతూ జీవిత ప్రయాణాన్ని, ఉద్యోగ ప్రయాణాన్ని కొనసాగిస్తూ వచ్చాను. నా సతీమణి పేరు శ్రీదేవి. తను స్టెనోగ్రాఫర్గా కొంతకాలం పనిచేసి తర్వాత కుటుంబం కోసం ఉద్యోగాన్ని త్యాగం చేసి కుటుంబానికి పరిమితమైంది. తర్వాత నా కూతురు బీటెక్ చదువుకుంది, సుస్మిత. తను పెళ్ళయింది. నాకు ఒక మనవడు, ఇద్దరు మనవరాళ్ళు. తర్వాత అల్లుడి పేరు సంపత్, పసుపునూరి సంపత్. వాళ్ళు మాతో పాటే మేముండే కమ్యూనిటీలోనే, గేటెడ్ కమ్యూనిటీలో మా పక్క ఫ్లాట్లోనే ఉంటారు. అదృష్టం మాది. మా అబ్బాయి వచ్చేసి chartered accountant, Chanda Sumanth, chartered accountant. తర్వాత ఎల్ఎల్బి చేశాడు. ఇప్పుడు ట్యాక్సేషన్ కేసెస్, లిటిగేషను అవి కార్పొరేటివి చూస్తుంటాడు. లక్ష్మీ కుమరన్ అండ్ శ్రీధరన్ అటార్నీస్, ఒక మంచి విలువలు ఉన్నటువంటి ఫర్మ్ అది, అందులో చేస్తున్నాడు. నా కోడలి పేరు శ్రావ్య, తను చార్టెడ్ అకౌంటెంట్, క్వాల్కామ్ అని ఒక మల్టీనేషనల్ కంపెనీలో తను చేస్తుంది. మనవరాలు, ఒక ఫస్ట్ మనవడు సిద్ధార్థ్ పసుపునూరి, తర్వాత ఒక మనవరాలు సహన పసుపునూరి, సహనశ్రీ, తర్వాత కొడుకు కూతురు పేరు సమన్వి. నేను సాధించిన విజయాలను ప్రభుత్వానికే అంకితం చేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ మనకి ఒక స్థిరమైనటువంటి జీవితం, ఒక సమాజంలో గుర్తింపు, గౌరవం, ఒక మన్నన, మర్యాద, ఇవాళ ఒక స్థాయిలో ఉన్నామంటే దానికి కారణం ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశం. ఇప్పుడు రాష్ట్రంలో 3.5 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. అందులో కొన్ని లక్షల మందికి మాత్రమే అవకాశం వస్తుంది ప్రభుత్వ ఉద్యోగం. అందులో కానీ ఒక 2-3 వేల మందికి మాత్రమే సచివాలయంలో పనిచేసేటటువంటి అధిక అవకాశం వస్తుంది. అందులో ఒక 10 మందికి మాత్రమే రాజ్భవన్లో పనిచేసేటటువంటి అవకాశం వస్తుంది. గవర్నర్ గారు లాంటి గొప్ప వ్యక్తుల దగ్గర పనిచేసే అవకాశం రావటం. ఇవాళ ఇదిగోండి ఈ చిత్రంలో అబ్దుల్ కలాం గారితో మనం వెళ్ళి ఒక ఫోటో దిగాము అంటే అది మనకు ఉద్యోగం ఇచ్చినటువంటి అవకాశం. గవర్నర్ నరసింహన్ గారితో కుటుంబ సమేతంగా వెళ్ళి దిగాము, ఒక ఫోటో దిగాము, వారి ఆశీస్సులు తీసుకున్నామంటే అది మనకి ఉద్యోగం ఇచ్చినటువంటిది. రాజ్భవన్ వారు అబ్దుల్ కలాం గారు మా అబ్బాయిని బ్లెస్ చేస్తున్నప్పుడు మరి ప్రెసిడెంట్ గారి పక్కన మనం నిలబడి ఫోటో దిగాము అంటే అది వారి గొప్పతనము. తర్వాత మనకి ఉద్యోగం ఇచ్చినటువంటి అవకాశం. ఇవ్వండి సినీ ప్రముఖులు, డిప్యూటీ సీఎం గారు, ఏపీ డిప్యూటీ సీఎం గారు, ఎవర్ గ్రీన్ స్టార్ చిరంజీవి గారు. చిన్న రాష్ట్రాల పర్యటన చేశాము. Haryana, Punjab, Gujarat, national capital territory of Delhi, తర్వాత కేంద్ర సచివాలయము వెళ్ళి చిన్న రాష్ట్రాల పర్యటన చేసిన తర్వాత గుజరాత్ వెళ్ళిన తర్వాత ఒక చక్కటి నివేదికని రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చాము. ఈ దేని మీద అంటే రాష్ట్ర ప్రభుత్వ government business rules and secretariat instructions వాటి మీద ఒక చక్కటి నివేదిక ఇచ్చాము. దీనికి ఒకటి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉద్యోగం అయితే, రెండవది మన యాటిట్యూడ్. యాటిట్యూడ్ మ్యాటర్స్ అండి. మన యాటిట్యూడ్ని బట్టే మనం వేసే స్టెప్స్ ఉంటాయి. మన ఆలోచన ఒకటి ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవటం, మాస్టరింగ్ ఓవర్ the emotions, రెండోది మన యాటిట్యూడ్. ఈ యాటిట్యూడ్ ద్వారానే మెట్టు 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 ఎక్కుకుంటూ వెళ్ళగలిగాను. గవర్నర్ గారి దగ్గరికి కూడా చేరి వారి దగ్గర కూడా మంచి ప్రశంసలు అందుకొని పనిచేసాము అంటే మన దృక్పథం జీవితం పట్ల కానీ ఉద్యోగం పట్ల కానీ మన దృక్పథం, మన నిబద్ధత.